అక్కడ ఉన్నటువంటి కొందరు, నీకు ఇదివరకు వినోబాతో పరిచయం ఉందా అంటే ఇదే మొదటి పరిచయం అన్నారు. వాళ్ళు ఆశ్చర్యపడి, చాలాసేపటి నుంచి మేము వేచి ఉన్నాం, కానీ ఇంతవరకు మాకు అవకాశం దొరకల, మీరు అదృష్టవంతుల. ఆ మాటలకు డాక్టర్ గారికి ఆశ్చర్యం కలిగి, వినోబాజీ కొరకు ఇంతమంది నిరీక్షిస్తున్నారంటే ఆయన సామాన్యుడు కాదు, ఒక మహా వ్యక్తి అయి ఉండాలని నిర్ణయించుకొని ఆ క్షణం నుంచి డాక్టర్ గారు వారి యందు భక్తి భావం పెంచుకొని వారిని గురుతుల్యుడిగా భావించసారు. డాక్టర్ గారు పంజాబ్ పర్యటన ముగించుకొని ఢిల్లీలో జరిగే నేత్ర వైద్యుల సభకు హాజరవటానికి వెళ్ళి, కానీ కొన్ని కారణాల వల్ల ఆ సభ వాయిదా పడినట్టు తెలుసు. అందువల్ల ఆయన వెంటనే బయలుదేరి వినోబాజీని కలియదలిచి వార్ధా వెళ్ళటానికి నిశ్చయించుకున్నారు. అంతలోనే ఒక మిత్రుడు కలిసి మాటల సందర్భంలో వినోబా గారు ఆ సాయంత్రమే ఢిల్లీ వస్తున్నారని, భంగీ కాలనీలో బస చేస్తారంటూ ఇంకే ఆడబోయిన తీర్థం ఎదురైనట్టు అనిపించింది. వినోబాజీ సలహా 9/4/1936 డాక్టర్ గారి జీవితంలో మరపురాని. ఆనాడు ఉదయం డాక్టర్ గారు భంగీ కాలనీకి వెళ్ళి వినోబా గారిని దర్శించి డాక్టర్ గారి సమస్య విని తరువాత వారు ఈ కింది సలహా ఇచ్చారు. నీకు ఇబ్బంది లేకుండా ఉండేటట్టు ఫలానా రోగానికి ఇంత ఫీజు అని నిర్ణయించు. పేదవాడు కానీ భాగ్యవంతుడు కానీ ఎవరైనా సరే వాడి నుండి నిర్ణయించిన దానికని ఎక్కువ సొమ్ము తీసుకోవాలి. ఇవ్వలేని బీదవాడు ఎంత ఇవ్వగలిగితే అంతే తీసుకో. అసలు ఏమాత్రం ఫీజు ఇవ్వలేని వాళ్లకు కూడా నీ సేవ అందించు. ఫీజు ఇవ్వలేని కారణం చేత ఏ రోగిని వైద్యం చెయ్యకుండా పంపద్దు. నీ పనిని చూసి ఎవరైనా ఎక్కువ పైకం ఇస్తే దాన్ని వేరే పెట్టి బీద రోగుల మందుల కోసం, కళ్ళజోళ్ల కోసం ఖర్చు పెట్టు. బీద రోగులు నువ్వు అడిగిన ఫీజు ఇవ్వలేకపోయినందు కలిగిన నీ నష్టం పూడ్చుకోవటానికి భాగ్యవంతులు ఇచ్చిన అదనపు పైకం నుండి దాన్ని వాడు. అక్కడి నుండి డాక్టర్ గారు తెనాలి రావడం, వచ్చిన వెంటనే వినోబాజీ సలహా అమలు. ఎవరు ఇవ్వాల్సిన దానికన్నా ఎక్కువ సొమ్ము ఇచ్చిన దాన్ని ధర్మనిధి ఖాతా కింద జమ చేసి బీద రోగులకు ఖర్చు పెట్టారే కదా.
ఎన్నడూ అందులోంచి తన స్వంతానికి వాడు. కొంతకాలమైన తర్వాత ధర్మనిధి రిజిస్టర్ చేయించారు. ఆ సొమ్ము నుండి ప్రతిరోజు కూరలు పళ్ళు తెప్పించి బీద రోగులకు పంచిపెట్టేవారు. అలా బీద రోగుల యందు డాక్టర్ గారు చూపు ఆదరణకు ముగ్ధులై రోటరీ క్లబ్ వారు ప్రతి ఉదయం పాలు తెచ్చి ఉచితంగా బీద రోగులకు ఇచ్చేవారు. కొంతకాలమైన తర్వాత వారికి కొన్ని ఇబ్బందులు వచ్చినందు పాలు సరఫరా చేయటం మరి అయినా డాక్టర్ గారి కార్యక్రమం మాత్రం యథాప్రకారం కొనసాగుతూనే ఉంది. ఆసుపత్రి కార్యకర్త విశాలమైన క్షేత్రంలో వైద్య సేవ చెయ్యాలనుకున్న నమ్మకమైన కార్యకర్తల సహాయం అవసరం. అది గ్రహించిన డాక్టర్ వెంపటి గారు కొందరు కార్యకర్తలను ఎంపిక చేసి తీసుకొని వాళ్ళకి ప్రతిరోజు వైద్య సేవ చేసే విధానాన్ని గురించి శిక్షణ ఇచ్చేవారు. ఆ కార్యకర్తలు డాక్టర్ గారు ఇచ్చిన శిక్షణ వల్ల బాగా లాభం పొందిన వాళ్ళై డాక్టర్ గారి వైద్య సేవా రంగంలో చక్కగా సహకరించి వారిలో శ్రీ మూల్పూర్ సత్యనారాయణ మూర్తి. ఈయన 1934 డాక్టర్ వారి గద్ద చేరి తగిన జ్ఞానాన్ని పొంది డాక్టర్ గారికి ఆపరేషన్ సహాయంలో సమయం సహాయపడటమే కాక ఆసుపత్రి కార్యక్రమాన్ని పర్యవేక్షిస్తూ అవసరమైనప్పుడు డాక్టర్ గారు నడిపిన క్షేత్ర శిబిరాన్ని ప్రధాన కార్యకర్తగా కూడా వ్యవహరించి ప్రధాన కార్యకర్తగా ఉండుతారు. 1934 మార్చి 29వ తేదీ కృష్ణారావు, చిల్లర బాలకృష్ణారావు, ఈ వ్యాసకర్త, ఈ పుస్తకం రాసిన డాక్టర్ గారి వద్ద కార్యకర్తగా ప్రవేశించారు. డాక్టర్ గారి వద్ద వైద్య సేవలో తగి శిక్షణ పొంది వైద్య సేవలో అన్ని శాఖలలో అనుభవం పొంది డాక్టర్ గారికి సహాయపడేవారు. అంతటితో ఆగ క్రమంగా ఆయన డాక్టర్ గారికి ఆంతరంగికుడుగా చివరిదాకా వ్యవహరి. వీరేగాక జంధ్యాల సీతాపతి, జంధ్యాల వెంకటేశ్వర్లు, ఈమని వెంకటనారాయణ శర్మ మరికొందరు డాక్టరు గారి వద్ద శిక్షణ పొంది వారికి వైద్య వృత్తిలో సహకరిస్తూ ఉండి వీరితో పాటు శిక్షణ పొందిన గట్టి ఆంజనేయులు కొంతకాలం వరకు వైద్య సేవా రంగంలోనే ఉన్నారు.
తర్వాత డాక్టర్ గారి సలహాపై సర్వోదయ కార్యక్రమ బాధ్యత తీసుకున్నారు. డాక్టర్ గారు తమ్ముడు రామ్మూర్తి గారు డాక్టర్ గారు ఆసుపత్రి ప్రారంభం నుంచి వారి వెంటే ఉండి సహాయపడేవారు. ప్రధానంగా వారు ఆపరేషన్ థియేటర్ డాక్టర్ గారికి సహాయపడేవారు. ఆయన సహకరించే పద్ధతి చూసేవాళ్ళకి చాలా ఆశ్చర్యకరంగా. డాక్టర్ గారి ఆపరేషన్ విధానాన్ని చూడటానికి మద్రాసు నుంచి వచ్చిన డాక్టర్ శ్రీనివాసన్ గారు ఆపరేషన్ సమయం సర్జను రామ్మూర్తి గారు సహకరించే విధానానికి ముగ్ధులై డాక్టర్ గారితో, మీ తమ్ముడిలా సర్జన్కు సహకరిస్తుంటే ఏ సర్జనైనా సునాయాసంగా ఆపరేషన్ చెయ్యగలడు. ఒకసారి మా నర్సుని తీసుకొచ్చి మీ తమ్ముడు మీకు సహకరించు విధానాన్ని చూపిస్తానన్నారు. అలాగే 2 నెలల తన నర్సుతో కూడా వచ్చి తాను డాక్టరు గారి ఆపరేషన్ విధానాన్ని చూడటానికి, నర్సు రామ్మూర్తి గారు ఆపరేషన్ సమయంలో సహాయపడే విధానాన్ని చూడటానికి ఆసుపత్రి అప్పుడు డాక్టర్ గారి ప్రతి రోగి నుండి సలహా రుసుము కింద కన్సల్టింగ్ ఫీజు అంటమే ₹1 తీసుకునేవారు. ఆ రసీదు 3 సంవత్సరాల దాకా పనికొచ్చి, మనకు 3 నెలలు కూడా కాదు, నెల ఇవాళ ఎవడైనా 400 500. రోగులు మధ్య మధ్య ఎన్నిసార్లైనా వచ్చి సలహా పొందరు, మళ్ళా మళ్ళా ఫీజు ఇవ్వాల్సిన అవసరం. డాక్టర్ గారి కంటి రోగాన్ని బట్టి ఫీజు నిర్ణయం. ఉదాహరణ, శుక్లం ఆపరేషన్కు 10 రూపాయలే ఫీజు. అంతకు మించి ఎవరైనా ఇస్తే అది ధర్మనిధి ఖాతాలో జమ. దుర్మాంసాలు అనేది మరొక మొండి జబ్బు. ఆ రోజుల్లో అప్పటి వలె యాంటీబయోటిక్స్ మందులు కనుక రోగానికి 3 మాసాలు వైద్యం చేయాల్సి ఉంది. అంతేకాక ఆ జబ్బు మాటి మాటికి తిరగబెట్టే స్వభావం. దీని ఫీజు కూడా 10. అయినా 3 సంవత్సరాల దాకా మళ్ళా ఫీజు లేదు. డాక్టర్ గారు తండ్రి గారు తన పెన్షన్లో కొంత అమ్మి ఆసుపత్రి నిర్మాణానికి కొంత స్థలం కొని దానికి ప్రహరీ గోడ కట్టించారని చెప్పాం కదా. దానిలో డాక్టర్ గారు తాటాకులతో పాకలించి అందులో ఆసుపత్రిని నడపసాగారు. ఆపరేషన్ థియేటర్కు మటు కొంచెం మంచి గది ఒకటి కట్టారు. ఆసుపత్రిలో ఉదయం 5 గంటలకు పెద్ద కంచు గంట కొట్టేవారు. అది చాలా దూరం దాకా వినబడి ఆ గంట విని చుట్టుపక్కల రోగులు, కొందరు స్థానికులు, కార్యకర్తలు వచ్చి 5:30కు జరిగే ప్రాతకాల ప్రార్థనలో పాల్గొని తరువాత కార్యకర్తలంతా యోగాసనాలు, సూర్య నమస్కారాలు చేసేవారు. తర్వాత అందరూ కలిసి ఆసుపత్రి పారిశుధ్య కార్యక్రమంలో పాల్గొని ఉదయం 9 గంటల నుంచి ఆసుపత్రిలో వైద్యం ప్రారంభమై ప్రతి వారు వరుస క్రమంలో నంబర్లు తీసుకో, ఆ నంబరు ప్రకారం వరుసలో వచ్చి వైద్యం చేయించుకో. ఎంతటి వారైనా వరుస క్రమం తప్పకు. కానీ ఎక్కువ బాధపడే రోగికి మాత్రం ఈ నియమం వర్తించదు. రోగుల సంఖ్య దినదినాభివృద్ధి పొందుతూ రోజుకు 700 దాకా పెరిగి ఇంతమంది రోగులకు బల్లలు, కుర్చీలు అమర్చడం చాలా కష్టం. అందువల్ల ఆ తాటాకు చాపలు నేల మీద పరిచారు. అందరూ ఆ చాపల మీద కూర్చొని తమ నంబర్ల కోసం ఎదురు చేశారు. ఈ అనుభవం గడించిన కార్యకర్త పాత రోగులు వైద్యం చేసేవారు. అవుట్ పేషెంట్ వార్డులో బాగా అనుభవం గల కార్యకర్తల మరొక కార్యకర్త సహకారం కొత్త రోగులను పరీక్ష చేసి తగిన వైద్య సలహాలు రాసి వైద్యం కొరకు లోపలికి పంపే. కొత్త రోగులలో క్లిష్టమైన కేసులు ప్రత్యేకించి డాక్టర్ గారికి చూపించి వారి సలహా తీసుకొని, అదేవిధంగా పాత రోగుల వైద్యంలో కూడా ఆ కార్యకర్త డాక్టర్ గారికి చూపించి తగు సలహాలు పొందుతూ ఉండేది. అవుట్ పేషెంట్ వార్డులో ప్రధాన కార్యకర్త ఆ రోగి వైద్యానికి ఫీజు ఎంత చెల్లించాలో నిర్ణయించారు. ఒకవేళ అతనికి ఆ ఫీజు చెల్లించే శక్తి లేదని తెలిస్తే అతని పరిస్థితిని బట్టి ఆ కార్యకర్తే ఫీజు తగ్గించేసేవాడు. కానీ ఏ రోగికి ఫీజు ఇచ్చుకోవటానికి శక్తి లేకపోయినా వైద్యం చేయటం జరిగేది కాదు, ఆగేది కాదు, వైద్యం ఆగేది కాదు. ప్రతిరోజు ఉదయం 8 గంటల నుండి మధ్యాహ్నం 12 ఆపరేషన్లు జరిగాయి. వారానికి 4 రోజులు శుక్లాలు ఆపరేషన్ జరిగింది, 2 రోజులు ఇతర కంటి ఆపరేషన్లు జరిగాయి. శుక్లాల ఆపరేషన్లో డాక్టర్ గారు పలు విధాలైన ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వచ్చి, కానీ ఆ ఇబ్బందులకు నిరుత్సాహపడ అనేక ప్రయోగాలు చేసి ముందుకు సాగిపోయారు. అలాంటి ఇబ్బందులను ఎదుర్కొన్న సందర్భాలు కంటిలో కుట్లు వేసే పద్ధతి అమలు చేశారు. ఆ విధానాన్ని ఏ సందర్భంలో మొదట అమలు చేయాల్సి వచ్చిందో ఒకసారి వెంపటి వారి ఇలా చెప్పి, దగ్గు వ్యాధి మొండిపడిన వాళ్లకు అంటే దీర్ఘకాలంగా దగ్గు. శుక్లం తీయటానికి మొదట్లో జంకేవారు. ఒకసారి 70 ఏళ్ల ముసలమ్మ తన ప్రియమైన కూతుర్ని కోల్పోయి ఆ దుఃఖంలో మునిగి ఉన్న ఆమె కంటిలో శుక్లం ఏర్పడి వియోగ బాధ గడ్డితనానికి తోడు శుక్లాల మొదరలేదు. అలాంటి స్థితిలో ఆమెకు ధైర్యం చెప్పి ఆ మొదరని శుక్లాన్ని ఆపరేషన్ చేసి తీసేశారు. దగ్గు వలన ఇబ్బంది పడకుండా కనుగ్రుడ్డులో కోసిన చోట ఒక కుట్టేశారు. ఆమె కొద్ది రోజుల్లోనే చక్కటి చూపడి ఆమె బంధువులు పొందిన ఆనందాన్ని అవధి లేదు. నా అనుబంధం నాకెంతో ఆనందాన్ని కలిగించిందని నేను వేరే చెప్పను. అప్పటి నుండి నా విధానంలోని మార్పు చేస్తూ అసలు ఈ శుక్లాలు ఎక్కువగా పెద్ద వయస్సు ఉన్న వాళ్ళకి కనుక ఆపరేషన్ చేసిన తర్వాత కదలకుండా పడుకోవాలంటే వాళ్ళకి చాలా కష్టం. కొద్దో గొప్ప దగ్గు కూడా ఉంటుంది కొంతమంది. అందువల్ల అప్పటి నుండి ప్రతి రోగి శుక్లం తీసిన తరువాత నేత్రాలలో కుట్లు వేయటం నిత్య ధర్మంగా చేశారు. అందువల్ల ఆపరేషన్ సమయం కొంచెం పెరిగిన ఫలితం ఎంతో ఆనందదాయకంగా ప్రోత్సాహకరం. ఒకసారి డాక్టర్ గారి ఆహ్వానం పొంది తెనాలి వచ్చినప్పుడు తనకు కలిగిన అనుభవాన్ని గురించి డాక్టర్ జక్కరయ్య గారు వ్రాస్తూ, తెనాలి డాక్టర్ సూర్యనారాయణ గారు ఆపరేషన్ చేస్తుండగా చూడటం జరిగింది. ఆయన తన పనికి అనుకూల పడేటట్లుగా కొన్ని ఆపరేషన్లు పనిముట్లు కూడా తయారు చేయించారు. వాటితో ఆపరేషన్ చేస్తుంటే డాక్టర్ సూర్యనారాయణ గారు గురువును మించిన శిష్యుడైనాడని సంతోషించి, ఆయన జక్కరయ్య వరకు అక్కడ ఆసుపత్రి హౌస్ సర్జన్గా ఉన్నప్పుడు మధ్యాహ్నం 1 గంటల నుంచి 3 గంటల వరకు విశ్రాంతి, తర్వాత తిరిగి ఆసుపత్రి కార్యక్రమం సాయంత్రం ఆసుపత్రి ఆవరణలో ప్రార్థన ప్రారంభం. అందులో సర్వమత ప్రార్థన. వినోబా గారి హిందీ గీతా ప్రవచనం చదివి దాన్ని డాక్టర్ గారు తెలుగులో అనువాదం చేసి వివరించారు. సామాన్యంగా డాక్టర్ గారే ప్రార్థనా కార్యక్రమం నిర్వహించేవారు. ప్రార్థన సమావేశంలో సూత్రయజ్ఞం కూడా ఉంది. విమానాశ్రయంలో నేత్ర చికిత్సాలయ బ్రాంచ్. వినయాస 1940 సంవత్సరం వ్యక్తి సత్యాగ్రహం వినోబాజీ ప్రథమ సత్యాగ్రహిగా ప్రపంచానికి పరిచయమయ్యారు. ఆ తర్వాత 42 జనవరిలో వినయాశ్రమంలో జరిగిన నిర్మాణ కార్యకర్తల మహాసభ గొల్లపూడి సీతారామ శాస్త్రి గారి ఆహ్వానం మీద వినోబాజీ వినయాశ్రమానికి వచ్చి అప్పుడు వినోబా గారి సమక్షంలో ఆశ్రమంలో ఒక తన నేత్ర చికిత్సాలయ బ్రాంచీని నడుపుతానని, అందువల్ల వచ్చే ఆదాయం ఆశ్రమానికి చెందగలదని డాక్టర్ గారు ప్రకటించి 1942 జనవరి 9వ తేదీ వినయాశ్రమంలో బ్రాంచి ప్రారంభం. ఆ బ్రాంచి నిర్వహణ బాధ్యతను ఈ రచయిత, అంటే ఇందాక ఇది పుస్తకం రాశాను, ఆయన పైన గురించి అప్పుడంతగా డాక్టర్ గారు వారం వారం వచ్చి రోగులకు తగిన చికిత్స చేసి సలహాలు ఇచ్చిపోతేవారు. ఆ రోజుల్లో ప్రయాణ సౌకర్యాలు కాని వసతి సౌకర్యాలు కానీ, అందువల్ల డాక్టర్ గారు ఆశించినంత సేవ చేయలేక, అందుచేత డాక్టర్ గారి సలహా ప్రకారం ఈ రచయిత మధ్యాహ్నం 12 గంటలు ఆసుపత్రి పనులు పూర్తి చేసుకొని సాయంత్రం 2 నుంచి 5 వరకు చుట్టుపక్కల గ్రామాలకు వెళ్ళి అంధత్వాన్ని గురించి, దాని నివారణ గురించి ఆయన ప్రసంగాలు ప్రచారం చేశారు. చివరకు డాక్టర్ గారు క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొనదలచి ఆగస్టు నెలలో వినయాశ్రమంలోని నేత్ర వైద్య బ్రాంచిని మూసేశారు. డాక్టర్ గారి దుస్తుల మార్పు. 1942 వరకు డాక్టర్ గారు పైజమా చొక్కా వేసేవారు. బయటకు వెళ్ళే సమయంలో కోటేసుకునేవారు. వినయాశ్రమంలో ఆసుపత్రి నిర్వహించిన కాలంలో కోటు ధరించడం పూర్తిగా మానేశారు. నెమ్మదిగా తాను ధరించే దుస్తులలో కూడా మార్పు చేశారు. మోకాలి వరకు అంగోస్త్రం, భుజం మీద ఒక కండువ ధరించడం అలవాటు చేసుకో. 1943లో మద్రాసులో జరిగే కంటి డాక్టర్ల మహాసభ రమ్మని డాక్టర్ గారికి ఆహ్వానం. కానీ మార్చిన ఈ దుస్తులతో వెళ్ళటం మంచిది కాదని పూర్వపు దుస్తులు వేయటానికి మనస్కరించక తన ఇప్పటి పరిస్థితిని బట్టి మహాసభకు రాలేదని ఆ మహాసభ కార్యదర్శిగా ఉన్న తన గురువైన జక్కరయ్య గారి ఆయన ఉత్తరం రాసి, అందుకు జవాబుగా జక్కరయ్య గారు ఉత్తరం రాస్తూ, మీరు ఎటువంటి దుస్తులైనా వేసుకురావచ్చు, పట్టింపు లేదు, మీరు రావటమే ముఖ్యం. అప్పుడు ఆ ఉత్తరం అందుకొని తను మార్చుకున్న నూతన దుస్తులతోనే డాక్టర్ గారు మహాసభకు. ఆ సభలోనే కోయంబత్తూరు డాక్టర్ మహాలింగం గారు డాక్టర్ గారిని చూసి ఎవరో సన్యాసి అనుకోని, ఆ సందర్భంలో ఒక సంఘటన జరిగింది. మహాసభ జరుగుతుండగా మధ్యలో డాక్టర్ గారు ఏదో పని మీద బయటకు వెళ్ళారు. పని చూసుకొని తిరిగి లోపలికి వెళుతుంటే గేటు దగ్గర ఉన్న కాపలావాడు డాక్టర్ గారిని అడ్డగించి, అది డాక్టర్ జరుపుకునే సభ, మీరు లోపలికి వెళ్ళకూడదని అటక. నేను డాక్టర్ రా బాబు, తెనాలి నుంచి ప్రతినిధిగా వచ్చానంటే అంతా అలాగే చెప్తారండి, మాకు మాట వస్తుంది, మీరు లోపలికి వెళ్ళటానికి వీల్లేదని గట్టిగా. ఇంతలో అక్కడికి వచ్చిన ఒక ముసలి డాక్టర్ గారిని గుర్తుపడాలి, ఆయన డాక్టర్ గారు రా, ఇక్కడ ఇంతకాలం పనిచేసి ప్రస్తుతం తెనాలిలో ఉంటున్నారని డాక్టర్ గారిని లోపలికి పంపారు. ఆయన వేసుకున్న దుస్తులు, పక్కన భార్య. కొల్లాయి కండువాతో డాక్టర్ వెంపటి సూర్యనారాయణ గారు, భార్య గారు. ఆ సమయంలో ఆ నౌకలు అక్కడక్కడ రాకపోతే డాక్టర్ గారు బయట ఉండాల్సిందే కదా. అందువల్ల అటువంటి సభలకు వెళ్లకుండటానికే ఆయన నిర్ణయించారు. నేత్ర వైద్యుల సభకు వెళ్ళి అందరితో కలిసి తిరగటానికి తన జ్ఞానాన్ని పెంచుకోవచ్చు, కానీ తన దుస్తులు మార్చడం ఎలా అని ఆలోచన వారి మనసులో చివరకు కొందరు అభిమానుల సలహా మేర పైజమా లాల్చీ ధరించడం మొదలుపెట్టి చివరకు పైజమా బదులు ధోవతి ధరించడం అలవాటు. క్విట్ ఇండియా ఉద్యమం డాక్టర్ గారి స్పందన. 1942 ఆగస్టు 8వ తేదీ రాత్రి బొంబాయిలో అఖిల భారత కాంగ్రెస్ కమిటీ సమావేశమై క్విట్ ఇండియా తీర్మానం చేసి ఆ రాత్రే జాతీయ నాయకులందరినీ బ్రిటిష్ ప్రభుత్వం అరెస్టు చేసి గాంధీతో పాటు మరికొందరు కాంగ్రెస్ పెద్దలు కూడా పూనాలోని ఆగాఖాన్ ప్యాలెస్లో బంధింపబడ్డ. ప్రజలకు నాయకులకు సంబంధం తెగి ఎవరికి తోచిన వ్యాఖ్యలు వాళ్ళు చేయటం మొదలు.
ఆ సమయంలో డాక్టర్ గారు క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొనాలి అనుకున్నారు. అంతవరకు వినయాశ్రమంలో నడుపుతున్న బ్రాంచీని మూసేసి తన అరెస్ట్ అయితే తిరిగి వచ్చేవారు ఆసుపత్రిని ఏ విధంగా నిర్వహించాలో ఏర్పాటంతా చేసి ఉద్యమంలో దిగటానికి సిద్ధమై ఆ మర్నాడు ఉద్యమకారుడు తెనాలి రైల్వే స్టేషన్ తగలబెట్టి బీభత్సం చేసి మరికొందరు గాంధీ గారి సూచనల మేరకే ఈ విధ్వంసం జరుగుతున్నట్టుగా ప్రచారము చేశారు. ఇదంతా చూసిన తర్వాత అది గాంధీ గారి ఉద్యమమేనా విద్రోహ చర్య అని డాక్టర్ గారు మదనపడ్డారు. ఆయన సరైన మార్గదర్శనం చేయటానికి పెద్దలెవరు లేరు. అంతా జైల్లో బంధింపబడి అప్పుడు అన్ని కోణాల నుంచి ఆయన ఆలోచించి ఇది గాంధీ గారి అనుమతితో జరుగుతున్న ఉద్యమం కాదు, ఆయన ఈ విధ్వంసక కార్యక్రమాలకు ఒప్పుకో, అందువల్ల ఈ ఉద్యమంలో పాల్గొకూడదు అని నిర్ణయం తీసుకు ఆ తర్వాత నిర్ణయం చేసుకున్న డాక్టర్ గారిని కొంతమంది విమర్శించారు. ఇక్కడ జరుగుతున్న విధ్వంస చర్య ఆగాఖాన్ ప్యాలెస్లో నిర్బంధింపబడిన గాంధీ గారి గవర్నమెంట్కి తెలియనివ్వరు. తర్వాత గాంధీ గారికి తెలిసి ఈ విధ్వంస కార్యక్రమాలు తనకు చాలా బాధ కలిగించాయని వాటికి ప్రాయశ్చిత్తంగా 21 రోజులు ఉపవాసం చేసి అప్పుడు డాక్టర్ గారు తీసుకున్న నిర్ణయం సరైందే లోగడ విమర్శించిన పెద్దలు కూడా అంగీకరించి ముదరని శుక్లాల ఆపరేషన్ కోసం దూర ప్రాంతాల నుండి రోగులు రావడం, ముదరని శుక్లాల చేత దృష్టి మందగించి ఇబ్బంది పడుతున్న వాళ్ళకి డాక్టర్ గారికి నూతన శస్త్రచికిత్స విధానం ఆశాజ్యోతి. అందువల్ల తమిళ ప్రాంతం నుంచి, రాయలసీమ, తెలంగాణల నుంచి విశేషంగా రోగులు రావటం మొదలుపెట్టారు. అంతేకాక ఉత్తరాది రాష్ట్రాల నుండి కూడా శుక్లాలు ఆపరేషన్ చేయించుకోవటానికి రోగులు వచ్చేవారు. డాక్టర్ దాతారాం MSDO పశ్చిమ బెంగాలు నేత్ర చికిత్సకులు బాగా పేరు పొందారు.
దురదృష్టవశాత్తు ఆయనకు శుక్లాల వల్ల రెండు కళ్లకు చూపు తగ్గి తన వృత్తికి మాని పనికిరాని ఆసుపత్రిని మూసేయారు. ఆయన వయస్సు 40. శుక్లాలు మొదల ఢిల్లీ, కలకత్తా మొదలైన పెద్దల పట్టణాలలో అనుభవజ్ఞులైన నేత్ర వైద్యులను సంప్రదించారు. కానీ అందరికీ ఒకే మాట, శుక్లం ఇంకా ఆపరేషన్ అనుకూలంగా లేదు, మరికొంతకాలం ఆగాలని అన్నదే అందరి మాట. ఆ మాటకు నిరాశకు లోనై ఇంటిలోనే విశ్రాంతి తీసుకున్నారు. ఆ రోజు ఒకరోజు తన వద్ద ఉన్న పాత మెడికల్ జర్నల్స్ తిరగేస్తుండగా మొదలైన శుక్లాలు సులభంగా ఆపరేషన్ చెయ్యొచ్చు అని డాక్టర్ గారి వ్యాసం ఆయన కంటబడి ఆశ కలిగి, అప్పుడు ఆయన అనేక ప్రశ్నలతో డాక్టర్ గారికి ఉత్తరం రాసి, డాక్టర్ గారు వాటన్నిటికీ తగిన సమాధానం ఆ సమాధానాలు చూసిన తర్వాత ఆయనకు ధైర్యం కలిగింది. వెంటనే బయలుదేరి వచ్చి ఆపరేషన్ చేయించుకో మంచి చూపు వచ్చి తిరిగి తన స్వస్థానానికి వెళ్ళి యథాప్రకారం కంటి చికిత్సలు ప్రారంభించి డాక్టర్ గారికి ఉత్తరం రాస్తూ తగిన ప్రాక్టీస్ తిరిగి పూర్వస్థితికి వచ్చిందని, కొంత స్థిత సమితంగా చిక్కగానే వచ్చి రెండవ కన్ను ఆపరేషన్ చేయించుకోవాలని ఎంతో ఆనందాన్ని వ్యక్తపరిచి, ఒకసారి బొంబాయి నుంచి ఒక గుజరాతీ సోదరు హైదరాబాదులో డాక్టర్ గారి శుక్ల ఆపరేషన్ చేయించుకున్నారు. అతనికి మంచి చూపు. అతను తిరిగి బొంబాయి వెళుతూ ఆపరేషన్ థియేటర్లో పనిచేసే వెంకటనారాయణ శర్మతో, నేను బొంబాయి నుంచి ఆపరేషన్ చేయించుకోవటానికి ఎలా వచ్చానో తెలుసా అని తన అనుభవం చెప్పాడు. అతనిది ముదరని శుక్ల. బొంబాయిలో ఉన్న డాక్టర్ని అడిగితే ఇంకా ఆపరేషన్కు అనుకూలంగా లేదన్నారు. ఇంకా 6 నెలలు ఆగాలని. ఎన్నిసార్లు ఎంతమంది డాక్టర్లకు చూపించినా ఇంకా 6 నెలలు, ఇంకా 6 నెలలు అని చెప్పేవాడు. ఆపరేషన్ చేస్తానని చెప్పిన వాడు ఒక్కడు. ఎస్ఐకి చివరి తన గతి అంతే అనుకో. చూపు సరిగా లేనందుకు అతని వ్యాపారం కూడా దెబ్బ. ఒకసారి ఆయన సికింద్రాబాదులో బంధువుల ఇంటికి కుటుంబంతో వచ్చి ఆ సమయంలో తన బిడ్డకు సుస్థి చేస్తే ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళేవారు. అప్పుడు ఆ డాక్టర్ గారితో బాగా పరిచయం కాగా ఆయనతో తన బాధ చెప్పి, అందుకు ఆయన ముషీరాబాదులో డాక్టర్ వెంపటి సూర్యనారాయణ గారిని సంప్రదించి ఆయన మీకు తప్పక ఆపరేషన్ చేసి చూపు వచ్చేట్టు చెయ్యగలరు. బొంబాయిలో ఏ డాక్టరు అప్పుడప్పుడే ఆపరేషన్ వీల్లేదంటే ఈయన ఎలా చెయ్యగలడని ప్రశ్నిస్తే, ఆ విషయం ఆలోచించద్దు, నువ్వు ముందు వెళ్ళి ఆయన సంప్రదించి అలా చెప్పి మర్నాడు ఆయన వచ్చి పరీక్ష చేయించటకు చీటీ అక్కడ పనిచేస్తున్న ప్రధాన కార్యకర్త పరీక్షించి మీకు ఆపరేషన్ చేయొద్దు, వెంటనే చేయించుకోండి అని చెప్పి. అప్పుడు ఆయనకు ఆశ్చర్యంగా, బొంబాయిలో పెద్ద పెద్ద డాక్టర్లు పరీక్ష ఇంకా శుక్లం మొదల మళ్ళారా మళ్ళారా అని వాయిదాలు వేస్తుంటే ఇక్కడ ఒక కాంపౌండ్ ఇంత పొట్టి గట్టిగా ఆపరేషన్ చేయించుకోవచ్చని చెప్తున్నాడు అని ఆశ్చర్యం. తర్వాత ఆయన డాక్టర్ గారు సలహా చొప్పున ఆపరేషన్ చేయించుకొని లాభం పొందారు. పానస్ ఆపరేషన్ అనే విధానం దాని గురించి రేపు తెలుసు.